తదుపరి ధనుస్సు రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడు. ధనుసు రాశి వారికి కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం చాలా రోజుల తర్వాత వస్తుంది. ధనుసు రాశి వారు దీర్ఘకాలంగా వ్యాధులతో సతమతం అవుతున్న వారు కొంత అనారోగ్య సమస్యలు తీవ్రత తగ్గి ఊపిరి పీల్చుకుంటారు. కానీ మీ ఆర్థిక సమస్యలు కొంతకాలం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఈ ఏలినాడు శని తీవ్రత, తర్వాత జన్మగురుడి యొక్క బాధలు, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మిమ్మల్ని నమ్మిన వారు మిమ్మల్ని మోసం చేయటం మీ మనస్తాపం కలిగిస్తుంది. మీ భార్య లేదా భర్త గారి యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కలవరపెడుతుంది. ధనుసు రాశి వారు ఇతరులకు రుణాలు ఇచ్చుడు కానీ హామీలు ఇవ్వటం వల్ల కానీ చాలా నష్టపోతారు. చాలా ఆచితూచి అడుగు వేయాలి. మీరు ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మీరు ధనాన్ని, మీ ముఖ్యమైన విలువైన వస్తువుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అవి ఏమైనా దొంగిలింపడడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. మీకు వాహనం కూడా చాలా జాగ్రత్తగా నడపాలి. ఈ మార్చి నెలాఖరు, ఈ ఏప్రిల్ రెండు మూడు నాలుగు వారాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. జూన్ జూలై రెండు నెలలు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం. ఆగస్ట్ దాకా కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు నవంబర్ నుండి కొంత అనుకూలమైన ఫలితాలు రావడం కనిపిస్తాయి ధనుసు రాశి వారు. పరిస్థితి మరీ చిరాగ్గా ఉన్నవారు శనికి జపం చేయించుకుంటే మంచిది. లేదా ప్రతి శనివారం కూడా ఆవుకి తోటకూర పెట్టడం, లే శనివారం పూట కాస్త బాగా ఆకలితో ఉన్నవారికి ఏదన్నా ఆహార పదార్థాలు ఇవ్వటం అటువంటి చేయడం వల్ల చాలా మంచిది. ప్రతి రోజు ఉదయం విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. సాయంత్రం శ్రీ నారాయణ కవచం చదువుకోవడం వల్ల చాలా మీకు ఈ దుష్ఫలితాల నుంచి బయటపడతారు. ఈ ధనుసు రాశిలో ఉన్న ఈ ముఖ్యమైన నక్షత్రాల్లో మూలా నక్షత్రం ఒకటి. మూల నక్షత్రం వారికి సంవత్సరంలో ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. మిగతా నక్షత్రాలతో పోలిస్తే మూల నక్షత్రం వారు కాస్త అనుకూలమైన సత్ఫలితాలను పొందుతారు మూల నక్షత్రం వారు. పూర్వాషాఢ వారు సంవత్సరం ప్రారంభం బాగానే ఉన్న మధ్యలో వీళ్ళు ఆరోగ్య సమస్యల నుంచి ఇబ్బంది పడతారు. సంవత్సరాంతంలో ముఖ్యమైన పనులు వాయిదా వేయడం వల్ల మీకు మనస్తాపం కలుగుతూ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారు మాత్రం మెరుగైన ఫలితాలను సాధిస్తారు మొదట్లో. సంవత్సరం చివరికి వచ్చేసరికి కొద్దిగా సామాన్యమైన ఫలితాలు ఉంటాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి. మొత్తం మీద ధనుసు రాశి వారు మంగళవారం నాడు కూడా ఆంజనేయ స్వామి వారిని ఆ తమలపాకులతో పూజ చేయించుకుంటే చాలా మంచిది.